వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Hey guys, welcome to my vlog.
ఎన్ని ఎన్ని రోటీలు?
ఇవాళ మనమైతే
ఏ ఎన్ని తింటావురా?
ఒక్క రోటీ రెండు పీసులు వస్తాయా, నాలుగు వస్తాయా?
హైటెక్ బావర్చి కాడికి వచ్చినాం.
ఒకటే వస్తుంది, పీసులు చేయడం.
సో ఇది మాదాపూర్లో ఉంది. అన్నా
ఆ,
రెండు చాలు మా, మళ్ళీ రైస్ కూడా తింటామంటున్నాం కదా.
రైస్ కూడా తింటావా మళ్ళీ?
మరి
అంటే
నెత్తికి రెండా, మొత్తం రెండా? అదే కదా.
అరే అవి రెండు అంటే రెండు పీసులు రావురా, రెండు వస్తాయి, నాన్ కాదు అది.
రెండు రెండు నాలుగు ఆరు తీసుకో. వెజ్ మంచూరియాను చికెన్ లాలీపాప్ ఒకటి. వెజ్ మంచూరియా ఉంది, చికెన్ లాలీపాప్. ఇంకోటి.
Paneer butter masala, cheese butter naan.
ఆ, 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 బస్.
వాటర్ బాటిల్ ఒకటి తీసుకొస్తా.
A few moments later.
ఇది ఇది
ఇది ఇది ఇది వెజ్.
మళ్ళీ
చేయగడుక్కోరా.
కడుక్కున్నాం రా ఆల్రెడీ.
స్నానం చేసి వచ్చిన.
ఎప్పుడు రా? నేను చేయగడుకుని వస్తా చూడు, మొత్తం గ్రీజ్ అంటింది.
ఆడ ఇందాక కడుకొచ్చుకోపో. నువ్వు కూడా పోతున్నావా?
నేను ఆల్రెడీ చేస్తాను ఇక.
వేసుకో. రెండు నిమిషాలు ఆగరా, కాలుతుంది అది.
అవును, వస్తుంది.
మంచిగా ఉంది కానీ కాలుతుంది కదరా, రెండు నిమిషాలు ఆగు, ఒప్పుకోవట్టు.
అటు
ఏ బాగుందిరా.
నేను వీడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈడనే తిన్నాం ఆఫీస్లో, ఆఫీస్ ఫస్ట్ డే.
ఏంది ఇదా? టేస్ట్ బాగుందిరా,
అది బాగుంటుంది.
Nice suggestion.
కింద పడుతుంటే టీ స్టాల్ పక్కనే బెంచ్ మీద టూ ఇయర్స్ ఉన్నప్పుడు సైడ్ బిజినెస్ ఇక్కడ పెట్టిండు, గుర్తుందా? ఆ రోజు ఇన్స్టాలో చూసినాం.
ఎవరు
ఏంది టీ స్టాలా?
బెంచ్ మీద ఉన్నాడు, బోర్ కొట్టి టీ స్టాల్ పెట్టిండు ఈడ.
క్లిక్ అయింది.
ఇంకా బెంచ్ మీద అంటే బిజినెస్ చేస్తాం.
అది క్లిక్ అయిందంటావు.
తెలిసిందే కదా, వెజ్ తినే ఫ్రెండ్ ఉంటే ఏమవుతుంది, లాస్ట్కి వాడు తినే దాంట్లో కొద్దిగా మిగిలిపోతుంది, అది మనమే తీసుకుంటాం ఎట్లయినా. సో వెజ్ మంచూరియా మిగిలింది, నేను మా వాడు ఇంకా మిగిలిన వెజ్ మంచూరియా మేము వేసేసుకొని తింటున్నాం. సో వెజ్ మంచూరియా కూడా టేస్ట్ మంచిగా ఉంది. వాడిని అడిగితే మాత్రం వాడు బాగుంది అంటాడు, మనం టేస్ట్ చేసి చూడాలి ఎట్లుందో. కొద్దిగా ట్యాంగీ ఫ్లేవర్ ఉండే ఇందాక చికెన్ లాలీపాప్ అయితే, ఇది కూడా కొద్దిగా స్పైసీ కొద్దిగా కొద్దిగా ట్యాంగీ ట్యాంగీ బాగుంది మంచూరియా కూడా.
ఇవ్వచ్చు కదా.
ఏ వెళ్ళిపోతాయి లేరా.
మూడు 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 ఉత్తిగా తినచ్చు భయ్యా. पांच बटर नान बस कर दो।
कल సరుకు కరో.
हम बटर रोटी बोलने का सोचा था, लेकिन बटर नान आया।
బటర్ రోటీ కాదురా, నాన్ అది.
हाँ,
అన్నా, హలో.
రవి ఆడా?
ఏడున్నావు?
ఇందా ఫోన్ లేపలేడు ఇప్పుడు చేసి.
ఏం పోతావురా, కనీసం ఫోన్ చేయొచ్చు కదా సినిమా పోతున్నా అని.
అరే ఇంద్రా ఇంతలో
మేము తింటున్నాం, ఒక పది నిమిషాల తర్వాత వస్తాను. నువ్వు ఫో నువ్వు ఫోన్ చేసినందుకు ఫోన్ చేయాలి.
ఇంత పిండి ఉంది కొంచెం.
ఐస్ క్రీమా? దానికి మ్యాగ్నమ్ వేద్దాం.
ఓ రోజు బాదం మిల్క్ కాడ కచ్చ దొరికింది కదరా.
ఏ బాదం మా?
మేము ముగ్గురం కలిసినాము.
నేను లేనైతే.
అప్పుడు ఇది లేడు కదా.
ఉన్నాడు ఈయన సారే, ఈయన సారే.
ఆ?
మ్యాథ్స్ పోయేటప్పుడు, మ్యాథ్స్ కిచెన్ పోయేటప్పుడు నువ్వు నేను వీడు వాడు.
ఆ.
అన్న అది అయినా ఇగో కాదమ్మా, చూడిగో పిండి పిండి ఉంది లాస్ట్కు.
ఆరంటే ఎన్నో వస్తాయి పన్నెండు. పిల్ల సన్నగా ఉంటుందిరా.
అంటే ఇప్పుడు అంటే తొమ్మిది తిన్నాం, ఒకటి వేస్ట్ అయింది.
మేఫిల్ పిస్తా హౌస్ ఇంకా సన్నగా ఉంటాయి, పిస్తా హౌస్ ఇంకా సన్నగా ఉంటాయి మేఫిల్ గురించి.
అది గల్లీ నుంచి నువ్వు స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ కొడితే కావచ్చు,
ఆ.
అలాగే వెనకాల నుంచి పోయినా కావచ్చు.
గల్లీల నుంచి వెళ్ళిపోతాం.
ఇట్లా పోతే మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి.
చేడుకుని వద్దాం, చేడుకుని వద్దాం.
రైట్ చూసినా గల్లీలో ఎట్లా పట్టింది రైట్.
చేస్తా.
ఇక్కడున్నావా భోగేశ్వరరావు?
ఏ రవి, ఏ మీ కొలిగేడు రా, కొలిగేడి. ఏ నాకు వద్దు, నాకు అది తీసుకోరా కార్నెట్.
చాలు. ఏది నీకురా?
బటర్ స్కాచ్
అమ్మ
చిన్నదే రా,
పెద్ద లేవా అన్న బటర్ స్కాచ్? బడవాళ్ళ నయ్యే, నాకు అదే కావాలి.
<laughs> అరే అది అన్న నాకు కూడా ఇది వద్దు, అదే కార్నెట్. ఈ డిస్క్ తిని తిని బోర్ కొడుతుంది. క్యారమెల్ కార్నెట్
బ్లాక్ ఫారెస్ట్
కాదు డిస్క్.
ఏ మళ్ళీ ఎక్కడ ఇప్పుడే కదా.
ఈయనే ఉంటాం కామా, ఎటు పోతాం?
ప్రేమలు లవ్ టుడే.
ఏ కాదు కాదు, లవ్ టుడే.
అది ఎక్స్పెక్టేషన్ లేకుండా పోయినా ఇట్లా గాలికి.
తెలుసు, చెప్పకుండా పోయాను గ్యాప్లో.
అరే వచ్చినాం అనుకోలే.
వస్తావా రావా?
రాను మేము ఇట్లా రైట్కి తిరిగి వెళ్ళిపోతాం.
బాయ్
మేము ఇట్లా లెఫ్ట్ తిరిగి వెళ్ళిపోతాం.
సరే మరి బాయ్.
బాయ్ రా రవి, బాయ్ రా.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए महाकाल का।